ఎగిరే గుర్రం ఎంతో కష్టం. అందరికీ నమస్కారం. ఆసక్తికరమైన వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాను క్లిక్ చేయండి. అనగనగా ఒక రాజుగారు తన రాజ్యపర్యటన చేస్తూ ఒక గుర్రాల బజారులోకి వెళ్లారు. బజారులోని గుర్రాల వ్యాపారస్తులందరూ రాజుగారికి గుర్రాలు అమ్మాలని ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఒకరిని మించి ఒకరు వారి వారి గుర్రాలను పొగడడం ప్రారంభించారు. నా గుర్రం మీరు చెప్పినట్టు చేస్తుంది అని ఒకరంటే, నా గుర్రం చాలా వేగంగా పరిగెడుతుంది అని ఒకరు, అసలు నా గుర్రానికి భయమే తెలీదు అని మరింకొకరు గొప్పగా చెప్పుకున్నారు. ఒక వ్యాపారస్తుడు మరీ అతికిపోయి, నా గుర్రం ఎగరగలదు అన్నాడు. వెంటనే రాజుగారు ఆ గుర్రాన్ని కొని తనతో రాజు మహాలుకి తీసుకుని వెళ్లారు. మరుసటి రోజు సేనాధిపతిని పిలిచి, ఈ గుర్రం ఎగురుతుంది అని చెప్పారు. సేనాధిపతి ఆశ్చర్యపోయి గుర్రాన్ని ఎగిరించే ప్రయత్నం చేశారు. కాని గుర్రం ఎలా ఎగురుతుంది, ఎగరలేదు. రాజుగారు, అదేంటి, నిన్న మరి నాతో వ్యాపారస్తుడు అలా చెప్పాడు, అతన్ని పిలవండి అని ఆదేశించారు. వ్యాపారస్తుడిని రాజుగారి ముందరు నిలబెట్టారు. రాజుగారు, నిన్న నీ గుర్రం ఎగురుతుంది అన్నావు కదా, ఏది ఒకసారి ఎగిరించి చూపించు అన్నారు. మహారాజా, గుర్రం ఎగురుతుంది అంటే నా ఉద్దేశ్యం అంత వేగంగా పరిగెడుతుందని అని వ్యాపారస్తుడు చెప్పాడు. రాజుగారికి చాలా కోపం వచ్చింది. ఇతని తల నరికేయండి అని ఆదేశించారు. ఆ తర్వాత ముఖ్యమంత్రిని పిలిచారు. ముఖ్యమంత్రి, నాకు ఈ గుర్రం ఎగిరితే చూడాలని ఉంది. ఈ పని మీరే చేయాలి అన్నారు. ముఖ్యమంత్రి, మహారాజా, గుర్రం ఎలా ఎగురుతుంది? ఆ వ్యాపారస్తుడు అబద్ధం చెప్పానని ఒప్పుకున్నాడు కదా అన్నారు. మహారాజు వెంటనే ఇతని తల నరికేయండి అని ఆదేశించారు. ఇలా ఒక్కొక్కరినీ పిలవడం, వాళ్లను గుర్రం ఎగిరించి చూపించమనడం, వారు అదెలా సాధ్యం అని అడిగితే వారి తల తీసేయడం కొన్ని రోజులు ఇలా గడిచాయి. మొత్తానికి ఒకరోజు ఒక యువకుడిని పిలిచి రాజుగారు గుర్రాన్ని ఎగిరించమని ఆజ్ఞాపించారు. యువకుడు తలవంచి, అలాగే మహారాజా, నాకు ఒక సంవత్సరం గడువు ఇవ్వండి, నేను ప్రయత్నం చేస్తాను అని ఒప్పుకున్నాడు. రాజుగారు సంతోషించి ఒక సంవత్సరం గడువు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. సభికులు, రాజ్యంలో ఉన్న వారందరూ ఆశ్చర్యపోయారు. ఎలా ఒప్పుకున్నావు? అసలు గుర్రం ఎలా ఎగురుతుంది? నీ దగ్గర ఏమైనా ఉపాయముందా అని రకరకాల ప్రశ్నలు అడిగారు. యువకుడు చిరునవ్వుతో తప్పించుకుని ఇంటికి చేరుకున్నాడు.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ బటన్ను క్లిక్ చేసి మా కొత్త వీడియోల అప్డేట్స్ పొందండి.